జూన్ పన్నెండు పంతొమ్మిది వందల ముప్పై ఏడు, నాలుగు వందల ఇరవై ఆరవ భాషణం. బిసి దాస్ అలహాబాద్ యూనివర్సిటీలో ఉద్యోగం చేస్తున్నాడు. అతడు అడిగాడు, సాధారణంగా మనం పుచ్చుకునే ఆహారం వల్ల ఆధ్యాత్మికత పెరగడం లేదా తగ్గడం జరుగుతుందా? అంటే ఆహారం ప్రభావం అది మంచికి గాని చెడుకు గాని ఆధ్యాత్మ జీవనంపై ఉంటుందా? మహర్షి: అవును, సాత్వికాహారం మితంగా పుచ్చుకుంటే ఆధ్యాత్మిక ప్రగతికి సహాయంగా ఉంటుంది.
ఎవరు చెప్పాలి నాయన? బిసి దాస్ అలహాబాద్ యూనివర్సిటీలో ఉద్యోగి శ్రీ రమణుల్ని ఆహారాన్ని గురించి అడిగారు. అలహాబాద్ యూనివర్సిటీలో ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక భక్తుడు అడిగినటువంటి ప్రశ్నకు శ్రీ రమణ మహర్షి చాలా చక్కటి సమాధానాన్ని సెలవిచ్చారు. ఆయన ఆహారాన్ని గురించి చాలామంది మహాత్ములు మనకు కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి సెలవిచ్చారు. పలు గ్రంథాలు కూడా ఉన్నాయి. మీరు ఈ విషయాన్ని సుస్పష్టంగా అర్థం చేసుకుని ఎటువంటి ఆహారాన్ని తీసుకుంటే ఆధ్యాత్మిక జీవితం పురోభివృద్ధి సాధిస్తుంది అనేది ఇక ఏమి మీరు సందేహమే వద్దు. ఆయన చాలా వివరంగా చెప్పున్నారు. స్వామి, మన ఆధ్యాత్మికత పెరగడం లేదా తగ్గడం అనే ప్రభావాలు మనం తీసుకునే ఆహారం మీద ఆధారపడి ఉన్నదా? ఆధ్యాత్మిక జీవితం ప్రభావం ఆహారానికి ఎటువంటి సంబంధం ఏమైనా ఉన్నదా లేదా? ఉన్నది. రమణ మహర్షి అవును. ఎటువంటి ఆహారం తీసుకోవాలి? సాత్వికాహారం మితంగా పుచ్చుకుంటే ఆధ్యాత్మిక ప్రగతికి సహాయంగా ఉంటుంది. సింపుల్గా చెప్పారు. మనం దీని గురించి ఒక నేను ఒక రెండు నాలుగు విషయాలు చెప్తాను. ఆహారం ఎటువంటి లక్షణాలు కలిగినదై ఉండాలి? మనం ఇంతకుముందు క్లాసుల్లో కూడా అనుకున్నాం. ఆహారం నాలుగు రకాలైనటువంటి లక్షణాలు కలిగినదిగా ఉండాలి. నంబర్ వన్, సాత్వికాహారం, మితాహారం, న్యాయార్జితాహారం, దైవార్పితాహారం. రైట్.
ఇంకింతకు మించి ఇంకేం లేదు. సాత్వికాహారం సత్వగుణాన్ని పెంపొందించేటువంటి ఆహారమై ఉండరాదు, ఉండాలి. సారీ, సత్వగుణాన్ని పెంపొందించేదిగా ఉండాలి. సత్వగుణాన్ని పెంపొందించే ఆహారం ఏది? కాయగూరలు, ఆకుకూరలు, దుంపలు. ఇంతెందుకు, మాంసాహారము కానిదిగా ఉండాలి. మరి మాంసాహారం అంటే ఏంది స్వామి అని ప్రశ్న. దేనిని చంపితే రక్తం వస్తుందో అదంతా మాంసాహారమే. రక్తం వచ్చేది ఏదైనా మాంసాహారమే. అర్థమైందండి? ఈ రక్తము మాంసముతో నిండినటువంటి ఆహారం తామసిక గుణాన్ని, హింసా ప్రవృత్తిని, ఈర్ష్య, జుగుప్స వీటన్నిటిని పెంపొందిస్తారు. కాబట్టి అటువంటి మాంసాహారాన్ని తక్షణమే వదలాలి. దీని మీద చాలా తర్జన భర్జనలు జరిగాయి. అయితే సైనికులు బార్డర్లో పనిచేసేటువంటి అటువంటి హింసకు పాల్పడే వాళ్ళు తీసుకోవచ్చా? వాళ్ళు తీసుకోవచ్చు. మనకు సంబంధించింది కాదది. మనమే కొండల్లో కోనల్లో యుద్ధానికి సంసిద్ధులై తుపాకీ బట్టి మనం చేయటం లేదు కదా. కాబట్టి మనకు సంబంధించిన విషయం కాదది. మనం ఆధ్యాత్మిక సాధకులమే, గృహస్థ జీవనం గడుపుతున్నాం. మనకు అంత విపరీతమైనటువంటి ఆహారం తీసుకోవాల్సిన ఆవశ్యకత లేదు. కాబట్టి ఈ కాయగూరలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, పప్పు ఇవి చాలు మన యొక్క మనం చేసేటువంటి శ్రమకు, మన శరీరం కష్టపడేదానికి ఇవే ఎనఫ్. ఇంకెంతకు మించి ఎక్కువగా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. అంతటి గొప్ప పని మనం ఏం సాధించడం లేదు. అర్థమైందండి? మీకు ఎటువంటి ఆలోచన రెండవది అవసరమే లేదు. దీనిలో కూడా కొంతమంది మళ్ళీ తెల్లగడ్డలు తినచ్చా, ఎర్రగడ్డలు తినచ్చా? ఏ గడ్డైనా తినండి. ఎర్రగడ్డ తిన్నంత మాత్రాన నీకేదో అయిపోతుంది అనుకోవడం పొరపాటే. అవన్నీ ఏమి లేవు. అదే సామెత ఉంది ఏమని? ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చెయ్యదు. మరి దీనికి ఏమంటారు? తెల్లగడ్డ నీరుల్లి అంటే ఎర్రగడ్డలు మంచిది, ఆహారంలో మంచిది అది. ఎందుకంటే అవి కొలెస్ట్రాల్ తగ్గిస్తాయని పరిశోధనలో తేలింది.
పరిశోధనలు తేలాయి. కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి, రక్త ప్రసరణను పెంచుతాయి, రక్తం గడ్డగట్టకుండా చూస్తాయి, గుండె జబ్బులు రాకుండా చేస్తాయని పరిశోధనలో వెల్లుల్లి నీరుల్లి పరిశోధనలో తేలాయి. అర్థమైందా? కాబట్టి మీరు అటువంటివి ఏమైనా ఉంటే స్వీకరించవచ్చు. చాలామంది వీటి ఎడలో కూడా ఈ నీరుల్లి ఆ వెల్లుల్లి వీటిని తినకూడదా, తినచ్చా, వీటి మీద సందిగ్ధత, అది వాళ్ళకు వదిలేస్తే మనకు పర్లేదు. మీరు మన రమణ మహర్షి సత్సంగం వినేవాళ్ళు తినవచ్చు. జంతు మాంసము తప్ప ఏమైనా తినండి, మాంసాహారం వద్దు.
కోడిగుడ్డు
ఏమి ఇంకా కోడిగుడ్డు కూడా మాంసాహారమే.
రక్తం రాదు అంటారు.
చాలామంది అడిగే ప్రశ్న, స్వామి కోడిగుడ్డు మాంసాహారమా శాకాహారమా? దీనికి నేను చెప్పింది కాదు, మలయాళ స్వామి శుష్క వేదాంత తమోభాస్కరములో ఎవరో అడిగిన ప్రశ్నకి ఆయన సమాధానం చెప్పాడు. ఎలా చెప్పాడంటే, నాన్న కోడిగుడ్డు మాంసాహారమే అని నిర్ణయించబడింది, కానీ కొంతమంది ఈ గుడ్లు వ్యాపారస్తులు ఉన్నారు చూడండి. ఇటీవల గాంధీ గారు చెప్పారు, ఇంకొక మహాత్ముడు చెప్పాడు, గుడ్డు శాకాహారమే, మా గుడ్లు కొనండి, మా వ్యాపారాన్ని పెంచండి. కానీ మలయాళ స్వామి చెప్పున్నాడు ఏమని, నాయనా గుడ్డు శాకాహారము కాదు, ఎందుకనగా ఇరవై ఒక్క రోజు గుడ్డు లాంటి రాతిని గుడ్డుని ఒక కోడి పెట్ట కింద పొదిగించండి. మరి రాయి పొదుగి పిల్లని తయారవుతుందా? ఈ గుడ్డు పొదిగి వేడెక్కి పిల్ల అవుతుందా? గుడ్డు పొదుగు. కాబట్టి గుడ్డు మాంసాహారమే. అంటే దీని నుంచి ఒక ఈ అండము నుంచి ఒక జంతువు బయటకు వస్తున్నది. మరి కర్రలోనో రాతిలోనో మట్టి పెళ్ళలోనో రాలేదు కదా, మరి ఎలా దాని శాకాహారం అంటారండి? చాలామంది తినదలుచుకున్నప్పుడు తినేయండి, నేను కాదన్న దానికి. ఇలా వంకరలు పెట్టడం, వీడికి గుడ్డు తినాలన్నప్పుడు లేదా వీడికి మాంసం తినాలన్నప్పుడు ఈ ఆకుకూరల్లో కూడా ప్రాణం ఉంది కదా అంటాడు. ఆకుకూరల్లో కూడా ప్రాణం ఉంది నాయన. ఆకు కోసినంత మాత్రాన చెట్టు చచ్చిపోదు. ఆకు తుంచుకోండి, చెట్టు చచ్చిపోదు, మళ్ళీ వస్తుంది. ఇంతెందుకు మీరు పైరును కొయ్యండి, ఆ పైరు అలానే వదిలేయండి, మళ్ళీ అది చిగురించి మళ్ళీ పైరు అవుతుంది. మీరు కావాలంటే చూడండి.
పైరు కోసినా కూడా మళ్ళీ మొలకెత్తుంది అది, అంటే సంపబడలేదని అర్థం. మేకపోతును కోయండి, మళ్ళీ అది ఏమన్నా బతుకుతుందేమో చూడండి, ఇంకింత జీవితం అయిపోయింది. అర్థమైందా? కాబట్టి ఈ విషయంలో స్పష్టంగా చెబుతున్నాం. రమణ మహర్షి చెప్పాడు, మాంసాహారము మానండి, ఏ జంతువును హింసించబాకండి, అది ఆధ్యాత్మిక జీవనానికి అడ్డు. కాబట్టి ఫోర్ క్వాలిటీస్: సాత్వికాహారమై ఉండవలెను, మితాహారమై ఉండవలెను. సాత్వికాహారము కదా అని ఈ గోబీ మంచూరియా, ఆ మంచూరియా, ఇది అది అన్నీ కలిపి పీకల దాకా తినకూడదు. అది శాకాహారమైన మితాహారమై ఉండాలి. ఏనా అర్థమైంది? ఈ వెజిటేరియన్ అని పలు రకాలైన వేపుళ్ళు, ఇది కూడా మంచిది కాదు. మితాహారమై ఉండవలను, మితంగా తినండి. సాత్వికాహారమై ఉండవలను, మితాహారమై ఉండవలను, న్యాయార్జితమై ఉండవలను. అది మొట్టమొదటిది. పది మంది నోరు కొట్టి తినబాకండి. సంపాదన ఏదో నోరు చచ్చినటువంటి వాళ్ళు కదని వాళ్ళ కొంపల ముంచి పేరుకేమో శాకాహారులే, పది మంది నోరు తెస్తే అది మాంసాహారం కంటే డేంజర్. న్యాయార్జితం చాలు, మితమైంది న్యాయార్జితం. భగవంతుడు మెచ్చేది ఈ ఆహారం. ఇక నాలుగవది దైవార్పితం, దైవానికి అర్పించండి. ఈశ్వర నీవే ఇచ్చేవయ్యా ఈ ఆహారం అని ఆ దైవానికి అర్పించండి. నాలుగు రకాలైన మనం చెప్తాం, మనం శ్లోకాల్లో చెప్తాం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. ఈ నాలుగు రకాలైన ఆహారాన్ని ఓ ప్రభు, లోపల కూర్చున్నటువంటి ఓ దేవుడా, వైశ్వానర రూపములో ఉన్న ఓ పరమాత్మ, నీవే దీనిని ఆరగించుము, అరిగించుము. ఏనైనా అప్పుడు అరిగిస్తాడు. భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్య నాలుగు రకాలైన ఆహారాన్ని నీవే అరిగించు తండ్రి అని ప్రార్థన చేయాలి. అది మంచి ఆహారం. కాబట్టి ఆహార విషయంలో ఇంకేమైనా సందేహం ఉందా? లేదు కదా. మాంసాహారం తక్షణం ముగించండి, గుడ్డును కూడా త్యజించండి. బ్రహ్మాండమైనటువంటి పోషకాలు కలిగినటువంటి కాయలున్నాయి, వాల్నట్స్ ఉన్నాయి, బాదం పప్పు ఉంది, ఖర్జూరం ఉంది. వీటిలో ఉన్నంత శక్తి మాంసాహారంలో కూడా లేదండి. మంచి శక్తి వీటిలో మాంసాహారంలో కంటే కూడా ఎక్కువ శక్తి ఉంది.
క్యాలరీస్ మీరు కావాలంటే ఆ క్యాలరీస్ పట్టీలు మీరు యూట్యూబ్లో చూడండి, ఎంత శక్తివంతమైన ఆహారం ఇది. రోజుకు రెండు ఖర్జూర పళ్ళు తింటే ఎంత శక్తి వస్తుంది? రక్తంలో ఐరన్, గోంగూరలో ఉన్నటువంటి ఐరన్ ఏనన్నా కంటెంట్స్ ఇంక దేనిలో లేవు. అలా ఇటువంటి ఆహారాన్ని తీసుకోండి. అందుకని గీతలో పరమాత్మ యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్యు కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. అర్జున, యుక్తాహారాన్ని తిను, నీకు సరైనటువంటి ఆహారం ఉంది. మనకు సరైన ఆహారం లేదు ఇప్పుడు. ఏదో మనం ఒక ప్రోగ్రాం పోతే నేను మీ అమ్మ వెళ్ళాము. నేను నా జీవితంలో అన్ని రకాలైన దోశలు ఉన్నాయని నేను చూడలే. పదిహేడు పద్దెనిమిది రకాల దోశలంట చూపించారు స్వామి, అవి పద్ పద్దెనిమిది రకాల దోశలు. నేనేమో జోటికి ఇన్ని రకాలైన దోశలా, ఇటువంటి ఆహారాల ఏదో కొద్దిగా పెట్టుకున్నాం, నాకు నచ్చింది ఏదో ఒకటో రెండు పెట్టుకొని తినేసి వచ్చేసి. కాబట్టి ప్లీజ్ దయవుంచి ఆహారము మితమైందిగా తినండి, శుద్ధమైన ఆహారం తినండి, పరిశుద్ధంగా ఉండాలి, మితాహారంగా ఉండాలి, దైవార్పితమై ఉండాలి, న్యాయార్జితమైందిగా ఉండాలి. అందుకని యుక్తాహారం, మీరు యుక్తాహారమే తీసుకొనండి అని గీతలో చెప్పాడు పరమాత్మ. యుక్తాహార విహారం, విహరించే చోట్లు కూడా అండి. మనం ఆదివారం సత్సంగం చేస్తే సోమవారం సినిమా హాల్లో ఉంటుంది. విహరించే స్థలాలు కూడా ఎన్నుకోవాలి, మంచి స్థలాలుగా రండి. అందుకనే నాకు విహరించాలన్నప్పుడు ఆశ్రమానికి వచ్చేస్తా. ఇంక ఇంతకు మించి నాకు విహార స్థలం కనబడల. ఎక్కడికి పోదాం విహార స్థలం చెప్పండి? మీకు వేళ ఉంటే, టైం ఉంటే సముద్రానికి పోండి, కూర్చోండి చూడండి, సముద్రాన్ని చూడండి. ఇక విహరించే స్థలాలు ఏమి లేవు, సినిమా హాల్ కాదు. మన సత్సంగం చేసే వాళ్ళు అలా వెళ్ళనే కూడదు. సత్సంగం ఒకటే మనం పది మంది కూడే స్థలం. ఇంకా పది మంది కూడే స్థలం డ్వాక్రా సంఘము ఆ సంఘం అనుకున్నారు, కొంపలు మునుగుతాయి. వెళ్ళండి, నేను కాదన్నాను. మీరు డ్వాక్రా సంఘంలో పది మంది కూర్చొని చూడండి, బాగా సత్సంగానికి అలవాటు పడ్డ వాళ్ళైతే తల గిర్రం తిరుగుతారు. నిజమండి, వాళ్ళు మాట్లాడే మాటలు అవి ఇవన్నీ కాదు. నేను మొన్న ప పది సవర్లు కొన్నాను అక్క, నువ్వు నీకున్నదా అంత అవసరమా? చీరలు, నగలు, ఆస్తులు, ప్లాట్లు, బిల్డింగ్ల గురించే ఉంటాయండి. ప్లీజ్. కాబట్టి మీరు సత్సంగంతో సంబంధం పెట్టుకోండి.
ఈ దుస్సాంగత్యము పక్కన పెట్టండి. కాబట్టి వారంలో ఒక ఆదివారం సత్సాంగత్యం చేయండి, లేదంటే కొంపలు మునుగుతాయండి. కాబట్టి యుక్తాహారం విహారస్య, ఆ శ్లోకం నేను చెప్పను, అది అన్ని అన్ని రకాలుగా చెప్పాడు కృష్ణుడు. యుక్తాహారం విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య అని చెప్పాడు. కాబట్టి ఆహారాన్ని గురించి మాట్లాడుతున్నాను. కాబట్టి ఆహారం ఎటువంటి తీసుకోవాలని అర్థమైంది కదండి. యుక్తాహారమే తీసుకోండి, సాత్విక ఆహారమే తీసుకోండి, ఈ నాలుగు క్వాలిటీస్ కలిగిన ఆహారమే తీసుకోండి. ఏనా? అందుకని శృతులలో అంటే వేదాలలో ఒక శ్లోకం చెప్పబడింది. ఏమని? ఆహార శుద్ధౌ సత్వశుద్ధికి సత్వశుద్ధికి ధ్రువా స్మృతి స్మృతిర్లంభే సర్వ గ్రంథీనాం విప్రమోక్ష. ఎంత బాగా చెప్పారండి. అంటే ఆహార శుద్ధౌ, ఆహారము శుద్ధమైనదిగా ఉండాలి. శుద్ధమైనదిగా ఉండాలంటే నేను చెప్పానే ఆ ఫోర్ క్వాలిటీస్గా ఉండాలి. అయినా సాత్వికాహారం, మితాహారం, న్యాయార్జితాహారం, దైవార్పితాహారమై ఉండాలి. అది ఆహార శుద్ధం. ఆహార శుద్ధం, ఆ ఆహారం శుద్ధమైతే సత్వశుద్ధి, నీ గుణం కూడా తమో గుణము నుంచి రజోగుణము, రజోగుణము నుంచి సత్వగుణంగా మారిపోతుంది. సత్వగుణం అంటే ఏమిటి? సత్వగుణం ఎలా ఉంటుంది స్వామిని మీరు అనొచ్చేమో. సత్వగుణం అంటే భగవంతుని మాటలే వినడం, సత్సాంగత్యమే వినడం, సద్గ్రంథ పఠనమే చేయడం, నిశ్శబ్దంగా ఉండడం, ప్రశాంతంగా ఉండడం, దైవాన్ని గురించే మాట్లాడడం, డాంబికాలు లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా సత్వగుణాలు. రజోగుణ గుణాలు చెప్పమంటారా? సంపాదన, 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 పరిగెత్తు, పరిగెత్తు, సంపాదించు, రజోగుణం. అందంగా కనబడాలనుకోవడం రజోగుణం. రెండు మూడు ఇళ్ళు ఇంకా కట్టాలి, ఇంకా ప్లాట్లు కొనాలి, బిడ్డను చదివిపించ, పరిగెత్తాలి, పరిగెత్తాలి, పది మందిలో మనం బాగుండాలి, రజోగుణం. అర్థమైందండి? ఇంకా చెప్పేదా? ఇవన్నీ రజోగుణాలు. సినిమా యాక్టర్ లాగా, హీరో లాగా ఉండాలి రజోగుణం. సినిమా హీరోయిన్ లాగా ఉండాలి రజోగుణం. ఏనా? ఇంకేమైనా చెప్పమంటారా? ఇంకోటి తమో గుణం ఏంటి చెప్పమంటారా? తమో గుణం అంటే తాగుతా ఉండాలి, హాయ్, ఎప్పుడు నిద్రపోతూ ఉండాలి. ఎవడేమన్నా అంటే వాడు అట్నే, వాడు కొట్టక ముందు మనం కొట్టాలి. తమో గుణ లక్షణాలు ఇవే. ఎప్పుడు చూసినా గలాబా, రచ్చలు, ఫైటింగ్స్.
ఇవన్నీ తమో గుణ లక్షణాలు. ఇప్పుడు చెప్పండి, మనం ఏ గుణంలో ఉండాలైనా? సత్వగుణం. అలాంటి ఆహారం తీసుకుంటే, తామసిక ఆహారం తీసుకుంటే తమోగుణం, రాజసిక ఆహారం తీసుకుంటే రజోగుణం, సాత్విక ఆహారం తీసుకుంటే సత్వగుణం. ఈ సత్వగుణంలో ఉన్న వారికే భక్తి జ్ఞానం పెరుగుతుంది. అది విషయం, రైట్. కాబట్టి ఈ శుద్ధ సత్వమైన ఆహారమే ఆధ్యాత్మిక జీవనాన్ని పెంపొందిస్తుంది. అందుకని ఆహార శుద్ధౌ సత్వశుద్ధి. ఎప్పుడైతే గుణం సత్వగుణంలోకి వచ్చిందో సత్వశుద్ధి స్మృతి ధ్రువా స్మృతి, నీ జ్ఞానం స్మృతి జ్ఞానం పెరుగుతుంది. ఏనా స్మృతి జ్ఞానం ఎప్పుడైతే పెరిగిందో, అంటే స్మృతి అంటే భగవంతుని గురించి ఎరుకులో ఉండడం, స్మరణ. ఏమి నేర్చుకున్నావో ఆ స్మృతి జ్ఞానం నిలబడడం స్మృతి జ్ఞానం. ఆ రమణ మహర్షి ఏం చెప్పాడు, మలయాళ స్వామి ఏం చెప్పాడు, రామకృష్ణ పరమహంస ఏం చెప్పాడు, నేను నడుచుకుంటున్నానా లేదా, నాకు ఆ అటువంటి విషమ పరిస్థితులు వచ్చినప్పుడు, ఆ సంఘటనలు నాకు సమాజంలో ఎదురైనప్పుడు నేను వాటితో ఆ ఆ యొక్క ప్రిన్సిపల్స్, ఆ సూత్రాలు పాటిస్తున్నానా లేదా, అది స్మృతి జ్ఞానం. స్మృతిర్లంబే సర్వగ్రంథీనాం, సర్వగ్రంథులు వీకి విడిపడిపోతాయి, భగవంతుని వైపు నడుస్తాయి, విప్ర పరమ పవిత్రంగా మారుతాయి, మోక్షయోగో మోక్షాన్ని కలిగిస్తాయి. అర్థమైంది? కాబట్టి ఆహారానికి మోక్షానికి సంబంధం ఉందా లేదా? ఉంది. కేవలం ఆహారమే కాదు, రెండు రకాలైనటువంటి శుద్ధి కావాలి. ఆహార శుద్ధి, ఆత్మశుద్ధి. ఆహారమే తింటా ఉండి ఆత్మశుద్ధిని లేకపోతే జ్ఞానం కుదరదు. మలయాళ స్వామి చెప్తాడు ఈ విషయాన్ని. రెండు రకాలైన శుద్ధులు ఉండాలి. బాహ్య శరీరాన్ని శుభ్రంగా పెట్టుకోవడానికి, శరీరం లక్షణంగా ఉండడానికి ఆహార శుద్ధి, భగవంతుని చేరడానికి లేదా ఆత్మజ్ఞానం కలగడానికి ఆత్మశుద్ధి. ఆత్మశుద్ధి ఎలా కలుగుతుంది? సత్సాంగత్యం వలన. ఆహార శుద్ధి ఎలా కలుగుతుంది? సాత్వికమైన ఆహారం తినడం వల్ల. అర్థమైందా నాయన? ఈ నాలుగు రకాలైనటువంటి ఆహారాన్ని తీసుకుంటే శారీరక శుద్ధి కలుగుతుంది, మనశ్శుద్ధి పడుతుంది, తద్వారా ఆత్మ మనసు శుద్ధమై ఆత్మశుద్ధి కలుగుతుంది. ఇక్కడ ఆత్మ అంటే మనసు.
మనసు శుద్ధి ఎప్పుడైతే మారిందో మోక్షానికి నువ్వు దగ్గరగా ఉన్నావు అని అర్థం. ఈ ఆధ్యాత్మికమైనటువంటి సత్సాంగత్యం వలన ఆత్మశుద్ధి అనగా మనసు శుద్ధి పడి మోక్షానికి దగ్గర అవుతావు. ఈ మోక్షానికి దగ్గరగా రావడానికి నీవు తీసుకున్నటువంటి ఆహారం శుద్ధమిగా ఉండి నిన్ను ఆధ్యాత్మిక కథ వైపు నడుస్తుంది, అది నడిపిస్తుంది. అందుకని రెండు రకాలైన శుద్ధి కావాలి మనకు. ఇట బాహ్య దేహాన్ని శుభ్రపరచుటకు ఆహార శుద్ధి, అట అంతఃమైనటువంటి ఆత్మ పరిశీలనకు శుద్ధి చేసుకుని ఆత్మజ్ఞానానికి శుద్ధిగా వెలగాలి. ఈ రెండు చేసుకుంటే మనం ఖచ్చితంగా రమణులు చెప్పిన విధంగా మనం ఆధ్యాత్మిక ప్రగతికి ఆహారం తోడ్పడుతుందనేది ఎటువంటి సందేహం లేదు.